Adilabad జిల్లా ప్రజలందరికీ గొప్ప శుభవార్త. నేను మీ బ్రదర్ షఫీ. ప్రత్యేకంగా ఉట్నూర్, ఇంద్రవెల్లి, నార్నూల్, గాదిగూడ, ఇచ్చోడ, గుడిహత్నూర్ యువతకి ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాను. మీరు విద్యార్థులైనా, యువత అయినా, లేక ఉద్యోగం చేసేవారైనా కానీ, వ్యాపారస్తులైనా, గృహిణులైనా కానీ మీ అందరికీ స్పెషల్ ఇన్విటేషన్. అదేమిటంటే ఈ నెల ఫిబ్రవరి పదకొండవ తేదీన మంగళవారం సాయంత్రం ఐదు గంటలకి నేను ఉట్నూరు వస్తున్నాను. ఉట్నూరులో గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో సంతోషంగా ఉండాలని, గొప్ప సక్సెస్ సాధించాలని ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. మరి లైఫ్లో సక్సెస్ ఎలా సాధించాలి అనే కార్యక్రమమే వ్యక్తి నిర్మాణం విజయానికి సోపానం అనే గొప్ప అద్భుతమైన బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఉట్నూరులో హెచ్కేజిఎన్ ఫంక్షన్ హాల్ అండ్ గ్రౌండ్స్లో. ఖానాపూర్ నియోజకవర్గం యొక్క శాసనసభ సభ్యులు వెడ్మా బొజ్జు పటేల్ యొక్క నాయకత్వంలో వెడ్మా ఫౌండేషన్ వారు మన కోసం ఆర్గనైజ్ చేసినటువంటి ఈ అద్భుతమైన బహిరంగ సభకి మీ అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. నేను మీ బ్రదర్ షఫీ వస్తున్నాను ఫిబ్రవరి పదకొండో తేదీన ఉట్నూర్. కలుద్దాం, వేలాది సంఖ్యలో తెలియరండి. మన జీవితాన్ని సక్సెస్ బాటలోకి, విజయాల బాటలోకి ఎలా నడిపించుకోవాలో ఒక క్లారిటీని తెచ్చుకుందాం. జీవితాన్ని సంతోషకరంగా హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం ఎలా అన్నది తెలుసుకుందాం. కలిసి పయనిద్దాం, కలిసి జీవితంలో సక్సెస్గా ముందుకెళ్దాం. I welcome you all for this great event shaping personality for success అనే ఈ ఈవెంట్ని మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా రండి, కలుద్దాం. Thank you very much.